జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు మా కిసానా గ్రామంలో CMRF చెక్కులు రావడం జరిగింది. గవర్నర్లు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బాల్కొండ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి చొరవతో మా కిసాన్ గ్రామానికి 3 చెక్కులు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి వారికి చెక్కులు మా కార్యకర్తలు ఇస్తున్నాము. వారికి చెక్కులు వచ్చిన వారు మా ప్రశాంత్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మన మంత్రిగా 10 సంవత్సరాలు చేసినప్పుడు మన బాల్కొండ కాన్స్టిట్యూషన్ ఎంతో అభివృద్ధి చెందింది. వారు చెప్పినా చెప్పకున్నా వారు ఏ ఏ గ్రామంలో ఏమేమి అవసరం ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకుని అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చెందించారు. ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. వారు ఎప్పుడు కూడా ఎవరిని కూడా పట్టించుకుంటలేరు. ఎక్కడ ఏం జరుగుతుందో తెలుస్తలేదు. కల్లి బొల్లి మాట చెప్పి గవర్నమెంట్ ఎక్కిండ్రు. 2000 పింఛన్ 4 ఇస్తామన్నారు. ఇంత.